ఏంటబ్బా కోటి రూపాయలు వస్తుంది నీకు అని వాళ్ళని కన్విన్స్ చేశారు.
హ్మ్.
ఇందులో అరవై నుంచి డెబ్బై శాతం మంది స్వచ్ఛందంగా ఇచ్చారు.
ఓకే. హ్మ్.
ఇక్కడ అసలు లాజిక్ ఉంది ఏంటంటే, ఆ రోజున ఇచ్చినటువంటి వాళ్ళలో మీకు ఆంధ్రప్రదేశ్లో భూముల్లో
హ్మ్.
వందకి డెబ్బై శాతం కౌలే,
అవును. ఎక్కువ. అవును.
వందకి డెబ్బై శాతం కౌలే.
అవును.
ఎస్పెషల్లీ కృష్ణా గుంటూరు జిల్లాల్లో వందకి ఎనభై శాతం కౌలే.
హ్మ్.
వీళ్ళు ఆల్రెడీ ఒకప్పుడు వీళ్ళ పిల్లల్ని బాగా చదివించి నిదానంగా విదేశాల్లో వెల్సెటిల్ చేసేసి వీళ్ళు ఏ హైదరాబాదుల్లోనో ప్రధాన నగరాల్లోనే నివాసం ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇక్కడ కౌలుకి ఇచ్చేవాళ్ళు.
అవును.
ఈ కౌలు ఇక్కడ మూడు పంటలు పండేది, కానీ వీళ్ళు ఎట్టాగంటే నలభై వేలు యాభై వేలు కౌలు అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ ఏడాది వర్షం వచ్చిందయ్యా కొట్టుకుపోయింది, లేకపోతే తెగులు వచ్చింది కొట్టుకుపోయింది ఇట్టా చెప్పి ఓ పదిహేను వేలు ఇరవై వేలు కోత కోసి ఓ పాతిక వేలు ముప్పై వేలు చేతిలో పెట్టేవాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళు మాత్రం బాగానే తినేవాళ్ళు,
హ్మ్.
ఏడాదికి మూడు నాలుగు లక్షలు దాని మీద సంపాదించుకునేవాళ్ళు.
హ్మ్. అవును.
కొంతమంది నిజాయితీగా నలభై వేలు యాభై వేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. హ్మ్.
ఇట్లాగా జరిగినాయి.
హ్మ్.
ఇది చూస్తున్నట్టు ఇలాంటి భూములు సొంతదారులకి ప్రభుత్వం ఈ మాట చెప్పింది.
హ్మ్.
వీళ్ళలో ఎక్కువగా అలా ఎక్కువ భూములు ఉన్నటువంటి వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు
హ్మ్. ఆ ప్రాంతంలో.
ఆ ప్రాంతంలో.
హ్మ్.
ఇది.
హ్మ్.